హలో ఫ్రెండ్స్, నమస్తే. పర్సనల్ లోన్లకి కష్టమే, అమల్లోకి RBI కొత్త రూల్. ఎడాపెడా పర్సనల్ లోన్ పొందడం ఇకపై కష్టతరం కానుంది. బ్యాంకులు, రుణ వితరణ సంస్థలు ప్రతి 15 రోజులు క్రెడిట్ బ్యూరో రికార్డులను అప్డేట్ చేయాలనే కొత్త నిబంధన అమల్లోకి వస్తుంది. ఇది ఇప్పటివరకు నెల రోజులుగా ఉండేది. ఇప్పుడు ప్రతి 2 వారాలకు రికార్డులు అప్డేట్ చేయనుండడంతో బహుళ రుణాలకు అర్హత పొందేవారి సంఖ్య తగ్గనుంది. రిపోర్టింగ్ విరామాన్ని 15 రోజులకు తగ్గించాలని బ్యాంకులు, క్రెడిట్ బ్యూరోలను గత ఆగస్టులోనే RBI ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు వ్యవస్థను రూపొందించేందుకు జనవరి 1 వరకు గడువు విధించింది. దీనివల్ల రుణదాతలు రుణగ్రహీతలకు సంబంధించి మెరుగైన రిస్క్ను అంచనా వేయొచ్చని RBI పేర్కొంది. ఈఎంఐలు నెలంతటా వివిధ తేదీల్లో షెడ్యూల్ అయి ఉంటాయి. నెలకు ఒకసారి రిపోర్టింగ్ సైకిల్ వల్ల డిఫాల్ట్లు లేదా చెల్లింపులను ప్రతిబింబించడంలో 40 రోజుల వరకు ఆలస్యం కావచ్చు. ఫలితంగా క్రెడిట్ మూల్యాంకనాల కోసం గడువు ముగిసిన డేటా వస్తుంది. 15 రోజులకు ఒకసారి రిపోర్టింగ్ సైకిల్ ఈ జాప్యాలను గణనీయంగా తగ్గిస్తుంది అని credit information company CRIF High Mark chairman Sachin Seth అన్నారు. తరచుగా చేసే డేటా అప్డేట్లు, ఎవర్ గ్రీనింగ్, పాత రుణాలు తీర్చడానికి కొత్త రుణాలు చేయడం వంటి పద్ధతులు కూడా నిరోధిస్తామని రుణదాతలు చెబుతున్నారు. రిపోర్టింగ్ సైకిల్ సగానికి తగ్గించడం ద్వారా క్రెడిట్ బ్యూరోలు, రుణదాతలు మరింత విశ్వసనీయమైన డేటాను పొందుతారు. ఇది నిర్ణయం తీసుకోవడాన్ని మెరుగుపరుస్తుంది, ఆరోగ్యకరమైన రుణ వ్యవస్థను ప్రోత్సహిస్తుంది. కాబట్టి పర్సనల్ పొందడంలో ఇక కష్టమే.